గుడ్ మార్నింగ్ అండి, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మాకైతే ఫుల్ వర్షం భలే ఉందండి, హ్యాపీగా ఉంది. ప్రొద్దుటే ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు కదా, ఎనిమిది పావు అయింది కరెక్ట్గా టైము. పైకి వచ్చేసాను అనమాట. ఇవి తీసుకొని మందారాలు మనం చిన్న తొట్లు అవి చేశాను కదా, చూపిస్తా. ఇదిగో దీంట్లో వేద్దామని చెప్పి తెచ్చాను అనమాట. బాగుందా? ఇది వంద రూపాయలు అండి ఒకటి. మట్టి ఉంటాయి కదా, మట్టి విత్తొట్లు లాంటివి చిన్నవి, అవి తీసుకొచ్చి గాలికి కింద పడిపోతుంది ఇట్లా అంటే ఉంటాయి. కలర్ వేసా, బాగుందా? ఎలా ఉంది ఏంటి సంగతి? ఇదనమాట. ఇంకోటి ఉంది ఇక్కడ వేసేద్దాము. తర్వాత పూలు నచ్చినాయి కూడా చూసేద్దాము. ఇది గాలికి ఎగిరిపోతుందండి. ఇవైతే బాగుంటాయి వర్షానికి చక్కగా అని చెప్పి. చూడండి ఎలా ఉంది, మన ద్వారపాలకులు అనమాట. కలర్ వేసి చక్కగా తీసుకొచ్చే వర్షానికి బాగుంటుందని. నచ్చిందా మీకు? ఇదిగో వాటర్ లిల్లీస్ చూసారా ఎంత బాగుంది కదా. వర్షం వస్తుంది అబ్బా, ఎంత బాగుందో. విరజాజులు వచ్చినాయి అబ్బా, విరజాజులు కూడా వచ్చాయి, చూద్దాం రండి. ఇదిగో వావ్, విరజాజులు వచ్చాయి. బాగుంది కదా వర్షంలో, హ్యాపీగా ఉంది. ఇంకా చూద్దాము, వచ్చినప్పుడే వస్తాయన్నమాట ఇవి ఇలా చక్కగా. అలాగే మనం ఆ పువ్వులు కూడా కోసుకెళ్దాం మన దేవుడికి హ్యాపీగా. ఇంకా ఎక్కడెక్కడ వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి చూసేద్దామా? వచ్చేయండి. ఇదిగో ఇక్కడ పెద్ద పువ్వు వచ్చింది చూసారా, ఇది నిన్న వచ్చిందనమాట, కోయలేదు ఇంకా. ఇవి మాత్రం ఇప్పుడు ఇప్పుడే విచ్చుకుంటున్నాయి. ఎండుంటే మాత్రం ఈ పాటికి విచ్చుకున్నాయి, కానీ ఇలా ఉన్నాయి ఇప్పుడు. మందారాలు వచ్చి చూసేద్దాం, వచ్చేయండి. కాయలు ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు మన ఛానల్లో. బాగుంటాయి ఇవి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది తెలుసా. తింటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది అనమాట. పెట్టాను ఇంకా వంకాయ మొక్కలు. ఇదిగో ఇక్కడైతే ఇది వచ్చింది ఇవాళ, చూసారా బాగుంది కదా చక్కగా. అది ఇవాళ వీడియో ఇదనమాట. ప్రొద్దుటే లేచాను, టీ కూడా తాగల. అయ్యో టీ పొయ్యి మీద పెట్టేసి వచ్చా, మర్చిపోయాను. పైకి వచ్చానంటే అన్నీ మర్చిపోతానండి. గార్డెన్లోకి వచ్చానంటే ప్రతిదీ తింటమే కాదు, స్టవ్ మీద ఏమన్నాయో కూడా మర్చిపోతుంటాను అనమాట. అది నేను మీ బుజ్జమ్మ, నమస్తే అందరికీ, ఉంటాను. పొయ్యి మీద ఏం జరుగుతుందో స్టవ్ మీద చూసి రావాలి కిందకి వెళ్ళి, ఓకేనా? చూసారా ఇదంతా నేనే కట్టాను అనమాట. బాగుందా? బాగుంది కదా, హ్యాపీగా ఉంటుందండి అసలు. ఆనందం ఆనందం మామూలుగా ఉండదు. వర్షంలో హాయిగా ఇలా ప్రశాంతంగా ఆడుకోవచ్చు అనమాట, చిన్నపిల్లల్లాగా బాగుంటుంది. మీరు చిన్నప్పుడే ఆడుకుని ఉంటారు, నేనైతే ఇప్పటికే ఆడుకుంటుంటాను. నాకు అంత ఇష్టం వర్షం అంటే. మూడు నాలుగు రోజులు అయింది నాన్ స్టాప్గా వస్తుంది హైదరాబాద్లో వర్షం. అదనమాట సంగతి. నేను మీకెందుకు చూపించకూడదు, అందుకే వచ్చేసాను. ప్రొద్దుటే లేచి అసలు టీ కూడా తాకుండా టిఫిన్ చేయకుండా ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. ఫస్ట్ చూసుకున్న తర్వాతే నాకు అంత ఆనందం అనమాట. తర్వాత ఏదైనా ఇంకా అది మీకు కూడా ఆనందమే కదా గార్డెన్.